MDH Chana Masala.
ఇప్పుడు పచ్చ శనగలైనా బొబ్బర్లైనా తెల్ల శనగలైనా నల్ల శనగలైనా
అన్నీ అమోఘంగా అవుతాయి.
MDH MDH.
Pahalgam ఉగ్రదాడి తర్వాత యావత్ భారతావని రక్తం మరిగిపోతుంది. ఆగ్రహం కట్టలు తెంచుకుంటుంది. ఆవేశం తన్నుకొస్తుంది. అయినా సంయమనం పాటిస్తున్నారు. ప్రజాస్వామ్య పద్ధతిలోనే పాకిస్తాన్కు బుద్ధి చెప్పాలని ప్రభుత్వం కూడా భావిస్తుంది. కానీ ఉగ్రదాడి వెనుక తన పాత్ర ఉన్నా సరే పాకిస్తాన్ మాత్రం తనకేమాత్రం సంబంధం లేదంటుంది. పైగా అగ్నికి ఆజ్యం పోసినట్లుగా తగుదునమ్మా అంటూ క్షిపణి పరీక్షలను తెరపైకి తెచ్చింది. అసలే ఉద్రిక్తతలు నెలకొన్న ఈ సమయంలో సంయమనం పాటించి జాగ్రత్తగా ఉండాల్సిన పాకిస్తాన్ ఇంకా భారత్ను రెచ్చగొట్టే ధోరణిలోనే అడుగులేస్తుంది. దీనికోసం ఏప్రిల్ 24, 25 ఈ రెండు తేదీలను సెలెక్ట్ చేసుకుంది. అంటే ఏప్రిల్ 22న పహల్గాం దాడి జరిగిన రోజుల వ్యవధిలోనే క్షిపణి పరీక్షల కోసం సిద్ధమైంది. ఈ మేరకు నోటిఫికేషన్ కూడా ఇచ్చింది. కరాచీ తీరంలో ఉన్న ఎకనామిక్ ఎక్స్క్లూజివ్ జోన్ను దీనికి వేదికగా మార్చుకుంది. మన దేశం దీన్ని అంత ఈజీగా తీసుకోవడం లేదు. అందుకే వాళ్ళ క్షిపణి పరీక్షపై ఇప్పటికే ఒక కన్నేసి ఉంచింది. అసలు పాకిస్తాన్ ఉద్దేశం ఏంటి? ఆ దేశ ఆర్మీ చీఫ్ జనరల్ మునీర్ చేసిన వ్యాఖ్యల అర్థమేంటి? పహల్గాం దాడికి మూలం తెలిసినా కూడా ముఖానికి ముసిగేసుకుని మరీ క్షిపణి టెస్ట్ కోసం ఇప్పుడు ఆ దేశం రెడీ అయింది. తమకేమీ తెలియదని ప్రపంచాన్ని నమ్మించే ప్రయత్నంలో ఇదో భాగమా? అసలు పాకిస్తాన్ ఆలోచన ఏంటి? వ్యూహం ఏంటి? మనతో పోటీ పడాలనా? పైచేయి సాధించాలనా? నేలపైన కానీ నీటిలో కానీ నింగిలో కానీ మన బలం ముందు దాని బలం సరితూగలదా? అసలు ఈ మూడింట దాని పవర్ ఎంత? అంతర్జాతీయంగా ఇప్పుడు ఇదే డిస్కషన్ నడుస్తుంది. అందుకే ఒక్కసారి ఎవరి బలం ఎంతో చూద్దాం. ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాల మిలిటరీ బలాబలాలను అంచనా వేయడంలో పేరుగాంచిన గ్లోబల్ ఫైర్ పవర్ గణాంకాల ప్రకారం రెండు దేశాల అంటే మన భారత్ది అట్లాగే పాకిస్తాన్ తాలూకా బలాబలాలేంటో నేను మీకు ఇప్పుడు చెప్తాను. సైనిక శక్తి పరంగా చూసుకున్నట్లయితే దేశంలో అంటే ప్రపంచంలో మన దేశానికి రెండో స్థానం, అంత బలమైంది మనది. అట్లాగే ఇప్పుడు ఎవరు బలవంతో చూస్తే మన భారతదేశం విషయానికి వస్తే మన దగ్గర ఆర్మీ పరంగా యాక్టివ్ ఫోర్స్ 14.55 లక్షలు ఉంది, రిజర్వ్ ఫోర్స్ 11.55 లక్షలు. ఇక పాకిస్తాన్ విషయానికి వస్తే పాకిస్తాన్ ఆర్మీ బలం 5.54 లక్షలు మాత్రమే ఉంది. అంటే మనతో కంపేర్ చేసుకున్నట్లయితే దీని బలం చాలా చాలా తక్కువగానే ఉంది. అయినా సరే యుద్ధానికి సిద్ధం అంటూ ఎప్పుడూ రెడీ అవుతూ ఉంటుంది. ఇక బలాబలాల్లో చూస్తే పారామిలిటరీ బలగాలు ఆ తాలూకు బలం ఎంత ఉందో ఒకసారి చూద్దాం. మన దేశం దగ్గర దీని పవర్ 25.27 లక్షలుగా ఉంది. అదే పాకిస్తాన్ విషయం వచ్చేసరికి 5 లక్షలు మాత్రమే, అంటే మన దాంట్లో దాదాపు ఐదో వంతు. అయినా సరే ఎగిరెగిరి పడుతుంది. ఇక యుద్ధ ట్యాంకులు చూద్దాం. మన దగ్గర యుద్ధ ట్యాంకులు 4201 ఉన్నాయి. అదే పాకిస్తాన్ దగ్గరికి వచ్చేసరికి 2627 ట్యాంకులు. ఇక ఓవరాల్గా మన దగ్గర ఉన్న అస్త్రాలు ఒకసారి చూద్దాం.
T-90 Bhishma, Arjun tank, T-90 భీష్మతో పాటు అర్జున్ ట్యాంకులు కూడా ఉన్నాయి. అలాగే బ్రహ్మోస్ క్రూయిజ్ క్షిపణులు ఉన్నాయి. అలాగే పినాకా మల్టీ బారెట్ రాకెట్ లాంచర్లు కూడా ఉన్నాయి. దాంతోపాటు హోవిట్జర్లు, ఆధునిక ఫిరంగులు కూడా మన అమ్ముల పొదిలో ఉన్నాయనే సంగతి పాకిస్తాన్కి తెలుసు, మిగతా దేశాలకు తెలుసు. అయినా పాకిస్తాన్ మాత్రం యుద్ధానికి సిద్ధం అంటూ కదులుతుంది. ఎయిర్ క్రాఫ్ట్ల సంగతి చూద్దాం. మన దేశం దగ్గర 2229 ఎయిర్ క్రాఫ్ట్లు ఉన్నాయి. ఇందులో ఫైటర్ జెట్లు 513 ఉన్నాయి. అదే పాకిస్తాన్ దగ్గరికి వచ్చేసరికి 1399 ఎయిర్ క్రాఫ్ట్లు ఉన్నాయి. వీటిలో ఫైటర్ జెట్లు 328 మాత్రమే ఉన్నాయి. ఇక ఏరియల్ ట్యాంకర్లు చూద్దాం. ఏరియల్ ట్యాంకర్లకు వచ్చేసరికి మన దగ్గర 6 ఉంటే పాకిస్తాన్ దగ్గర కేవలం 4 మాత్రమే ఉన్నాయి. ఇక హెలికాప్టర్ సంగతి చూద్దాం. హెలికాప్టర్లకు వచ్చేసరికి మన దగ్గర టోటల్గా 899 హెలికాప్టర్లు ఉన్నాయి. కానీ పాకిస్తాన్ దగ్గర కేవలం 373 మాత్రమే ఉన్నాయి. ఇక నేవీ సంగతి చూద్దాం. నేవీ సంగతికి వచ్చేసరికి మన దగ్గర టోటల్గా 293 మన బలం అయితే పాకిస్తాన్ దగ్గర కేవలం 121 మాత్రమే కనిపిస్తుంది. ఇక దీని తర్వాత భారత అస్త్రాలు మరికొన్ని చూసుకున్నట్లయితే, అంటే నేవీ పరంగా చూసుకున్నట్లయితే మన దగ్గర ఐఎన్ఎస్ విక్రమాదిత్య అలాగే ఐఎన్ఎస్ విక్రాంత్ ఉన్నాయి. వీటితో పాటు డిస్ట్రాయర్లు, కర్వేట్స్, ఫ్రిగేట్స్, సబ్మెరైన్లతో బ్లూ నేవీగా మనం ప్రసిద్ధి చెందాం. ఇక్కడ బ్లూ నేవీ అంటే ఏంటంటే మనం ఇక్కడి నుంచి ప్రపంచంలో ఎక్కడికైనా సరే ఎయిర్ క్రాఫ్ట్స్ ద్వారా మన తాలూకా నేవీ సంపత్తిని అంటే ఆయుధాలు కానీ ఎక్కడికైనా తీసుకెళ్ళి ఎక్కడి నుంచైనా ప్రయోగం చేసే శక్తి మనకుంది. దాన్ని అప్పుడు బ్లూ నేవీ అంటాం. ఇలాంటి బ్లూ నేవీలో ప్రపంచంలోనే అగ్రగణ్యం అంటే ఫస్ట్ ప్లేసు అమెరికాది. అలాగే మనకు కూడా ఈ శక్తి ఉంది. ఇక సబ్మెరైన్ సంగతికి వచ్చేసరికి మన దగ్గర 18 ఉంటే పాకిస్తాన్ దగ్గర కేవలం 8 మాత్రమే ఉన్నాయి. ఇక వీటి తర్వాత చూసుకున్నట్లయితే టోటల్గా మన పవర్ ఎక్కువ అని ఈజీగా అర్థమవుతుంది. నిజంగా తలపడాలంటే మన దేశం ముందు పాకిస్తాన్ ఏమాత్రం నిలబడలేదు. దానికి కూడా సంగతి తెలుసు. అందుకే దొంగ దెబ్బ తీయడానికి ఇలాంటి ఉగ్ర దాడులకు స్కెచ్ వేస్తుంది, ఉగ్రవాదులను ఉసిగొలుపుతుంది. ధైర్యంగా ముందుకొచ్చి నిలబడి కలబడితే ఏం జరుగుతుందో దానికి ఇప్పటికే పూర్తిగా అనుభవం ఉంది. అందుకే ఆ ధైర్యం చేయడం లేదు. సో తోక జాడించకుండా ఉంటే అది ఆ దేశానికే మంచిది. లేదంటే మన దేశం చేతిలో మరోసారి పరాభవం తప్పదు.
సాటిలేని సాటిలేని MDH Kashmiri.
అరే తక్కువ వెయ్యి కానీ అసలైంది వెయ్యి.
MDH Kashmiri ఎర్ర మిర్చి పౌడర్.
MDH.